ఆయను రమ్మని ఆహ్వానించగలిగితే నిశ్చయముగా మీతో కూడా చెబుతూ ఉన్నారు నీవు నా దేవుని స్వరం ఎత్తి పిలవగలిగితే ఆయన నీ పిలుపును వినబోతూ ఉన్నాడు నీ స్వరమును వినబోతూ ఉన్నాడు నీ స్వరమును విన్న దేవుడు నిలచి నేను దాటిపోకుండా ఏది కోరుకుంటావో అది నీకు ఉన్నాడు ఏది ఆశపడుతావు నీవు దాన్ని చూడబోతూ ఉన్నావు దాన్ని పొందుకోబోతూ ఉన్నావు నీవు ప్రభువును పిలచి నాకు ఇది కావాలి అని కోరుకో దైవజనులు వాక్య పరిచయ చేసి ప్రత్యేక ప్రార్థనలు చేదురు హోసన్న వాగ్దాన సందేశ అందరూ ఆహ్వానితులే మన ప్రభు క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక పరిశుద్ధ గ్రంథములో నుండి ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ చరణమును నేను చదువుతా ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచు చూడండి నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును నా బాహుబలం అతనిని బలపరుచును దేవాతి దేవుడు ఒక ఆశీర్వాదకరమైన మాట చెప్తున్నారండి నా చెయ్యి అతనికి ఎడ తెగక తోడై ఉండి నా బాహు బలము చేత నేను అతనిని బలపరచబోతున్నాను అంటే ఒక భక్తుని గురించి సాక్షాత్తుగా ప్రభువే చెప్తున్నారు ఎందుకు ఆ భక్తుని గురించి దేవుడు ఈ మాట చెప్తున్నారు అంటే నా అనుకున్న వారందరూ అతనిని విడిచిపెట్టారు ఎవరే కానీ అతన్ని చేయి పట్టుకొని నేను ఉన్నానులే నీకు తోడుగా ఉంటాను అని చెప్పిన నాదుడు యోధుడు ఎవరు కంటికి కనపడకపోయినందున దేవాది దేవుడు అతన్ని సృష్టించాడు గనుక దేవాది దేవుడు అతనిని నిర్మించాడు గనక దేవుడు అతనిని జ్ఞాపకం చేసుకొని ఒకే మాట అంటున్నారు చూడు అందరూ నీ చేయి విడిచిపెట్టారా అందరూ నీకు దూరం అయిపోయారా ఇదిగో నా చెయ్యి ఎడతెగక నేను నీకు తోడుగా ఉంచబోతూ ఉన్నాను ఎడతెగక అంటే ఎప్పటికీ నేను నిన్ను విడిచిపెట్టకుండా ఎప్పటికీ నేను నిన్ను మరిచిపోకుండా నా చెయ్యి నీకు తోడుగా ఉంచబోతూ ఉన్నాను నా బాహుబలము చేత నిన్ను బలపరచబోతూ ఉన్నాను ఎక్కడ నీకు బలహీనత కలగకుండా ఏ పరిస్థితులను చూచి నువ్వు పొంగిపోకుండా ఏ పరిస్థితులను చూసి నీవు అధైర్యపరచబడకుండా నేనేం చేయబోతున్నానంటే నా చెయ్యి నీకు తోడుగా ఉంచి ఎక్కడ బలహీనత కలుగుతుందో ఎక్కడ నీవు బలహీనులుగా మార్చబడుతావో ఏ పరిస్థితులను చూసి నువ్వు అధైర్యపరచబడుతావో అక్కడ నేనేం చేయబోతున్నానంటే నిన్ను బలపరచబోతూ ఉన్నాను నేను నిన్ను శక్తితో నింపబోతూ ఉన్నాను గనక నీవు అధైర్యపడకుండా ధైర్యముగా నిలబడు నా చెయ్యి నీకు తోడుగా ఉంచబోతున్నాను ఎప్పటి వరకు ఎడతెగక అంటే ఈరోజు ఉండి రేపు ఉండకుండా కాదండి ఈరోజు మనతో నిలిచి మనతో నడిచి రేపు మనతో ఉండకుండా మనతో నిలబడకుండా ఉండే కాదు అది మనిషి ఈరోజు చెబుతాడు ఎదుటి మనిషితో అంతవరకు నేను నీతో ఉంటాను అంతవరకు నేను నీతో నడుస్తాను అంతవరకు నేను నిన్ను విడిచిపెట్టను సదాకాలము నేను నీతో కూడా కలిసి ఉంటాను అని చెప్పిన మానవుడే పరిస్థితులను బట్టి కలుగుతున్న వాటిని బట్టి ఎదురు పడుతున్న వాటిని బట్టి ఏమవుతాడు అంటే కదలిపోతాడండి చెయ్యి విడిచిపెడతాడు ఉంటానన్నవాడు ఉండకుండా మన జీవితములో నుంచి వెళ్ళిపోతారు ఎందుకని పరిస్థితుల ప్రభావాలు అలాంటివి కానీ నా ప్రభు అలాంటి వ్యక్తి కాదండి నా ప్రభు అలా నేను చెయ్యి విడిచిపెట్టడు పరిస్థితులను బట్టి నీకు దూరం అయిపోయేవాడు కాదు నీకు కష్టం కలిగినప్పుడు నేను నీతో కూడా ఉండను అని చెప్పే దేవుడు కాదు నీ కష్టములో నీకు తోడై ఉంటాడు నీ సంతోషంలో నీకు తోడై ఉంటాడు నీ కన్నీళ్ళలో నీకు తోడై ఉంటాడు నీ ఆనందంలో నీకు తోడై ఉంటాడు నా ప్రభు ఒక్కసారి తన హస్తాన్ని నీకు తోడుగా నిలబెడితే ఏ పరిస్థితులలో కూడా నీకు విడిచిపెట్టకుండా ఏ పరిస్థితులలో దేవుడు నీకు దూరం కాకుండా ఆయన మహిమ కలిగిన బాహువు నేను బలపరిచి ఆయన మహిమ కలిగిన బాహువు నీకు తోడై ఉండి అంతవరకు నేను గమ్యానికి చేర్చబోతుందండి అందుకే మనిషిని చెయ్యి పట్టుకునే దానికంటే మనిషిని తోడు కోరుకునే దానికంటే మనిషి సహాయం కోరుకునే దానికంటే నీవు దేవుని తోడు కావాలని ఆశపడ్డావనుకో ఆయన తోడు నీకు అంతవరకు నిలిచి ఉంటుందండి అంతవరకు నిలిచి ఉంటుంది అందుకే లేఖనంలో రాయబడిన మాట అంటే తెలుసండి ఒక భక్తుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి పరిస్థితులను చూచి అప్పటి వరకు దేవునితోనే ఉన్నాడు అప్పటి వరకు దేవునితోనే నడిచాడు అప్పటి వరకు దేవుని ఆలోచన తీసుకొని దేవుని అడుగు జాడలలో నడిపించబడుతున్నాడు లోకంలో చూస్తున్న పరిస్థితులను బట్టి లోకంలో కంటికి కనపడుతున్న వాటిని బట్టి ఇతని హృదయం మత్సరపడింది అంటండి హృదయం మచ్చరపడి ఇప్పుడు దేవుని తోడు వద్దనుకొని లోకపు తోడు కావాలని అడుగులు వేశాడు దేవుని సన్నిధి వద్దనుకొని లోకముతో ఏకం అవ్వాలని కోరుకున్నాడు కోరుకొని దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు అయ్యా లోకం ఇలా ఉంది కానీ నేను ఇలాగనే ఉన్నా లోకంలో వ్యక్తులు ఈ విధంగా దీవెనకరంగా ఉన్నారు నేను శాపయుక్తంగానే ఉన్నానయ్యా గనక నీతో నాకు సంబంధం లేదు నేను లోకం వైపు వెళ్ళిపోతున్నాను అని ఇతడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి లోకాన్ని చూచి మనసులో మచ్చరపడి దేవుణ్ణి అడిగితే దేవుడు ఒకటి అంటున్నారు ఒరే బాబు లోకము దగ్గరికి వెళితే నీకు మిగిలేదు శూన్యమే నువ్వు లోకపు నీడ కోరుకున్నావనుకో లోకపు తోడు కోరుకున్నావు కోరుకున్నావనుకో నీ బ్రతుకు మొత్తం అతుకుగా మార్చబడుతుంది నీ హృదయానికి వేదన కలుగుతుంది నీ కంట కన్నీరు కారుతుంది నా మాట విను లోకపు తోడు నీకు కాదు కావాల్సింది లోకములో అన్ని ఆనందకరంగానే కనబడతాయి అక్కడికి వెళితే ఆనందం ఉండదు దుఃఖమే ఉంటుంది నీ కంటికి అందంగా కనబడుతాయి అక్కడికి వెళితే శాపయుక్తంగా ఉంటాయి కనుక నీ కంటికి కనపడిన దానిని చూచి మచ్చరపడవద్దు అని దేవుడు అతన్ని హెచ్చరించి ఒక చోటికి తీసుకొని వెళ్ళి చూపెడితే ఇప్పుడు ఆ భక్తిని నోట నుంచి వచ్చే మాట తెలుసా దేవా ఇదిగో నేను ఎల్లప్పుడూ నీ యొద్ధ ఉన్నాను నేను ఎల్లప్పుడూ నీ యొద్ధ ఉన్నాను నీవు నా చెయ్యి పట్టుకొని నన్ను మహిమలోనికి తీసుకొని వెళతావు చూడండి ఎప్పుడైతే దేవుడు అతని యుద్ధకు వచ్చి అతనికి తెలియచేశాడో ఇప్పుడు ఆ భక్తుడు అంటాడు అయ్యా నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను నువ్వు ఎల్లప్పుడు ఏం చేస్తున్నావు అంటే నేను చెడుగా ఆలోచించినప్పుడు నేను చెడుగా తలంచినప్పుడు నేను లోకం కావాలని అడుగులు వేస్తున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు తెలుసా నన్ను హెచ్చరిక చేస్తూ నేను జారిపోకుండా నేను పడిపోకుండా లోకంలో కలిసిపోకుండా నీవు నా చెయ్యి పట్టుకున్నావు పడిపోతున్న నన్ను పట్టుకొని లేవనెత్తావు జారిపోతున్న నన్ను పట్టుకొని లేపి నిలబెట్టావు ఇక నేను లోకంలో కలిసిపోతున్న క్షణములో కన్ను రెప్పపాటులో నువ్వు నా చెయ్యి పట్టుకొని అక్కడ నేను పడకుండా నీవు నన్ను తప్పించావయ్యా నేను ఎల్లప్పుడూ నీ వద్దనే ఉన్నాను నా చెయ్యి విడిచిపెట్టకుండా నన్ను పట్టుకొని ఉన్నావు అంటాడని భక్తుడు నిజమే కదండి లోకముల కంటికి కనపడుతున్న వాటిని చూచి లోకముల కంటికి కనపడుతున్న వాటి మీద ఆశపడి మనం దేవుడికి దూరం అయిపోతున్న సందర్భాలలో దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా చెయ్యి పట్టుకున్నాడు ఒకవేళ ఒక చెప్తున్నాను ఇప్పుడు ఎవరికి జారిపోయే స్థితిలో ఉన్నావా సహోదరుడా సహోదరి ఇప్పటి వరకు పడిపోతున్న స్థితిలో ఉన్నావా ఇప్పటి వరకు కృంగిపోతున్న స్థితిలో ఉన్నావా నా దేవుడు నీ చెయ్యి విడిచిపెట్టకుండా నేను పట్టుకోబోతూ ఉన్నాడు నా దేవుడు నేను పట్టుకొని నీకు తోడై ఉండబోతూ ఉన్నాడు నీవు లోకంలో కలిసిపోకుండా లోకయుక్తమైన వాటిలో నువ్వు పడిపోకుండా నా దేవుడిని లేపి ఉన్నాడు నా దేవుడి హస్తం నీకు తోడై ఉంది భయపడగాకు ఎవరు తోడు లేడు అని కన్నీరు కార్చవలసిన అవసరం లేదు ఎవరు నా ప్రక్క లేరు అని అధైర్యపడవలసిన అక్కర్లేదు నా అనుకున్న వారు నేను విడిచిపె పెట్టారు నేను నమ్ముకున్న వారు నన్ను అమ్ముకున్నారు అనే ఆలోచనతో నువ్వు బ్రతుకుతూ ఉన్నావేమో భయపడవలసిన అక్కర్లేదు కంగారు పడవలసిన అక్కర్లేదు కలిగిన దేవుడు అరుణామయుడైన ఏ సూకరిస్తూ నేను కనికరించాలని నీకు తోడై ఉండాలని నీ ప్రక్కకు నా దేవుడు దిగి రాబోతూ ఉన్నాడు నీ ప్రక్క నిలచి నీ చెయ్యి పట్టుకొని నువ్వు వెన్ను తట్టి నేను బలపరచబోతున్నాడు నా దేవుడే ఈ దినమును నీకు తోడై ఉండబోతూ ఉన్నాడు నా దేవుడే ఈ దినమును నీ ప్రక్క నిలచి నీ పట్ల అద్భుతమైన కార్యం ఉన్నారు ఎవరు లేరు ఒంటరిగా నిలబడ్డాను అనే ఆలోచన నీకు అక్కర్లేదు నా ప్రభు నీతో కూడా ఉన్నారు ఒకటే విశ్వసించు నా దేవుడు నా చెయ్యి విడిచిపెట్టడు నా దేవుడు నన్ను మరచిపోడు నా దేవుడు నాకు దూరం కాడు నా దేవుడు నాతో అంతవరకు నిలబడుతారు నేను సదాకాలం నా దేవుని యొక్క ఉన్నాను నా దేవుడు నా చెయ్యి పట్టుకున్నారు అని విశ్వసించు ఈ దినము నుండే నా దేవుడు నీ చెయ్యి పట్టుకోబోతు ఉన్నాడు ఈ దినము నుండే నా దేవుడు నేను ఉన్నాడు ఈ దినము నుండే ఎక్కడ ఎప్పుడు పడిపోకుండా ఒక ఉన్నతమైన శిఖరములో నువ్వు నిలబడినట్లుగా అందరు నీ వైపు చూసి ఆశ్చర్యపడినట్లుగా నా ప్రభు నీకు తోడై ఉండబోతూ ఉన్నారు అందుకే దేవాతి దేవుడు అంటారు నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉన్నది అతనికి కాదండి ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా దేవుని చెయ్యి మీకు తోడై గాక నా దేవుని హస్తం మీకు తోడై ఉండి మిమ్మల్ని బలపరచునుగాక పడిపోతున్న మిమ్మల్ని లేవనెత్తి ఆనందకరమైన చోట నిలబెట్టునుగాక అందుకే దేవుడు అంటారు నా చెయ్యి అతనికి ఎడతెగక తోడై ఉంది పరిశుద్ధ గ్రంథులు ఒక్క మాటని మీకు జ్ఞాపకం చేస్తాను ఆయన చెయ్యి ఒక వ్యక్తికి ఎడతెగక తోడై ఉంటే ఆ వ్యక్తికి ఏం కలుగుతుంది అదే ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ చరణం ఇరవై రెండవ చరణము నేను చదువుతా ఉన్నాను నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును నా బాహుబలం అతనిని బలపరచును ఏ శత్రువును అతని మీద జయము నొందడు దేవుడు అంటారు నేను అతనికి తోడై ఉండినందువలన అతని ఎదుట ఏ శత్రువు నిలబడకుండా అతని ముంగిట ఏ శత్రువు నిలబడి జయము చూడకుండా అతనికి నేను విజయమును కలగచాన్స్తో వచ్చాను అతడు కత్తి బట్టిన అతడు కలము బట్టిన విజయానికి మాత్రమే నాంది పలుకుతాడు అన్నట్లుగా దేవుడు అతని జీవితమును మార్చి పడవేశాడండి ఎందుకని అతని శత్రువులందరి మీద దేవుడు ఎందుకు జయమిచ్చారు వాక్యం ఉంటుంది ఆయన హస్తం ఆయన చెయ్యి అతనికి తోడై ఉండినందున శత్రువులందరి మీద జయం పొందాడు ఓ సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను కూడా కోరుకునే కోరిక ఏంటంటే నేను కూడా ఆశపడే ఆశ ఏంటంటే మరి ఎంతకాలం మరి మన వ్యక్తిగత జీవితాన్ని ఒక్కసారి ఆగి ఆలోచించి పరీక్షించి పరిశోధించి పరిశీలన చేస్తే మనం ఏ శత్రువు మీద కూడా జయం పొందలేకపోతున్నామండి అది రోగం అనే శత్రువు కావచ్చు ఆర్థిక ఇబ్బందులు అనే శత్రువు కావచ్చు శ్రమ అనే శత్రువు కావచ్చు వేదన అనే శత్రువు కావచ్చు కన్నీరు అనే శత్రువు కావచ్చు సమస్యలు అనే శత్రువు కావచ్చు ఏ వైపున శత్రువులాగా పరిస్థితులు నిన్ను చుట్టుముట్టి అలాగే కూలుస్తున్నాయి కదా మరి వాటి మీద నీకు జయం కలుగుతుందా అంటే కలగట్లేదు కలగకపోతున్నందువలనే కదా కన్నీరు చూసేది కలగక పోతున్నందువలనే కదా వేదన పడేది వీటన్నిటికీ కారణం ఏంటి అంటే దేవుని హస్తం నీకు తోడైలేదు అయ్యో బాబోయ్ అదేంటండి దేవుని హస్తం నాకు తోడుగా ఉందండి బైబిల్ చదువుతున్నాను పాటలు పాడుతున్నాను ఆదివారం చర్చికి వెళ్తున్నాను ప్రార్థనలో పాలు పొందుతున్నాను కానుకలు ఇస్తున్నాను దశంభాగాలు ఇస్తున్నాను అన్నీ చేస్తున్నానండి ఇవన్నీ చేస్తున్నా అంటే దేవుని తోడు నాకు ఉన్నట్టే కదా అంటావేమో కాదు కాదు కాదండి దేవుని హస్తం నీకు తోడై ఉంటే దేవుని హస్తం నీకు తోడుగా నిలబడితే నిశ్చయముగా నీ శత్రువులు నీ ఎదుట నిలబడకుండా చేయగలుగుతుంది దేవుని హస్తం నీకు తోడే ఉంటే నీ కంట కన్నీరు రాకుండా తుడిచి వేస్తుంది దేవుని హస్తం నీకు తోడుగా ఉంటే ఆయన హస్తంలో ఉన్న స్వస్థత నీకు కలుగుతుంది దేవుని హస్తం నీకు తోడుగా ఉంటే ఆయన చేయిన చాపిని కన్నీను తుడిచి వేస్తాడు ఆయన చేయిన చాపిని లేవనెత్తుతాడు ఎక్కడ ఎప్పుడు అధైర్య పడకుండా ఆయన వెన్ను తట్టుని బలపరుస్తాడు ఆయన హస్తం నీకు తోడుగా ఉంటే అంటే ఆయన హస్తం నీకు తోడు లేకపోయినందువలనే ఇన్ని అనర్థాలు కలుగుతూ వచ్చాయి ఓ సేవకుడికి మనసారా కోరుకుంటున్నానండి నా దేవుని హస్తం ఈ దినము నుండి నీకు తోడై ఉండబోతుంది తోడై ఉండిన ఆయన హస్తం మీ శత్రువులందరినీ అతమార్చబోతుంది మీ పరిస్థితులన్నిటిని తీసివేయబోతుంది ప్రతికూలముగా మలచబడిన ప్రతి పరిస్థితిని ఎదుట లేకుండా నా దేవుని హస్తం తుడిచివేయబోతుంది నా దేవుని హస్తం వాటి మీద మీకు జయమును కలగచేస్తుంది నీకు జయమును ఇవ్వగలిగిన నా దేవుని హస్తం నీకు తోడై ఉండి మీ శత్రువులందరినీ అణచివేసి మీ శత్రువుల మీద నా దేవుని హస్తం మీకు జయమును ఇచ్చును గాక అందుకే దేవుని వాక్యంలో కూడా ఒక మాట రాయబడిందండి రాజైన ఇజ్కి గురించి రాయబడిన మాట తెలుసండి తెలుసా అండి యహో అతనికి తోడై ఉండినందున అతడు వెళ్ళిన ప్రతి చోట జయమును పొందాడు అంటండి అడుగు పెట్టిన ప్రతి చోట జయానికి నాంది పలికాడంటండి నిజమే ఎందుకని అతడు వెళ్ళిన ప్రతి చోట జైము పొందాడంటే అతన్ని దేవుడు నిత్యము ఎడతెగక అతనికి తోడై ఉన్నాడు అతను చేయి పట్టుకున్నాడు అతన్ని నడిపిస్తూ వస్తున్నాడు ఆలోచన చెబుతూ ఉన్నాడు శత్రువులు ముంగిట నిలబడకుండా అణచివేస్తూ వచ్చాడు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ అతనికి జయమిస్తూ వచ్చాడు ఎందుకని అంటే వాక్యం అంటుంది యహోవో అతనికి తోడై ఉన్నాడు తోట ఉన్నాడు కనుకనే ప్రతి చోట జయం ఓ సేవకుడికి నేను కూడా చెప్తున్నాను వినండి ఎక్కడ అడుగు పెట్టిన అక్కడ శాపం చూస్తూ వచ్చావేమో అడుగు పెట్టిన చోట నష్టమును అనుభవిస్తూ వచ్చావేమో అడుగు పెట్టిన చోట ఆశీర్వాదం కంటికి కనబడక కన్నీరు కారుస్తూ వచ్చావేమో అడుగు పెట్టిన చోట ప్రతికూలమైన పరిస్థితులు నీ కంటికి కనబడి నీ హృదయాన్ని కృంగదీస్తుంటే ఏమి చేయాలో అర్థం కాక వెనకంజ వేస్తూ వచ్చావేమో ఈనాటి వరకు అన్నీ అపజయాలే వ్యాపారంలో అపజయం చేస్తున్న చేతి పనులు అపజయం పిల్లల బ్రతుకులు అపజయం నీ వ్యక్తిగత జీవితంలో అపజయం నువ్వు చేస్తున్న ఉద్యోగంలో అపజయం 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 అనే నామకరణ ప్రజలు నీకు పెట్టారేమో ఈ వ్యక్తి ఎక్కడికెళ్ళినా అపజయం చూస్తున్నారు ఈ కుటుంబం ఎక్కడ నిలబడిన అపజయం చూస్తున్నారు అనే వార్త అనే మాట ఇప్పటి వరకు నువ్వు వింటున్నావేమో ఈ దినము నుండి నా ప్రభు ఆ మాట నీ చెవిన వినపడకుండా ఆ నామకరణ నీ కుటుంబానికి లేకుండా నా ప్రభు దానిని తీసివేయబోతూ ఉన్నారు నా ప్రభు యేసుక్రీస్తు దాన్ని కొట్టివేయబోతూ ఉన్నారు ఈ దినము నుండి నా ప్రభు నీకు తోడై ఉండి ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ నీవు జయమును చూడబోతూ ఉన్నావు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ అపజయం నీ కంటికి కనపడకుండా దూరం ఉన్నాడు విజయోత్సవాలతో నీవు ఊరేగబోతూ ఉన్నావు విజయోత్సవాలతో నీవు ఆనందకరంగా సాగి వెళ్ళబోతూ ఉన్నావు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ నా ప్రభువుని యేసుక్రీస్తు తోడై ఉండి నిన్ను అత్యధికమైన విజయంతో గాక ఏ శత్రువు నేను భయపెట్టే శత్రువు కావచ్చు నేను కొండదీసే శత్రువు కావచ్చు నీ కంట కన్నీరు కార్చేటట్లుగా నీ ఎదుట నిలబడి అవమానకరంగా మాట్లాడుతున్న ఏ శత్రువు అయినా కావచ్చు నా దేవుడు ఆ శత్రువులందరినీ అణచివేసి ఈ దినము నుండి నా దేవుడు శత్రువులందరి మీద నీకు కలగజేయబోతూ ఉన్నారు కోరుకోండి దేని మీద నీకు జయం కావాలో ఏ పరిస్థితుల మీద నీకు జయం కావాలో నీవు కోరుకున్నట్లే దేవుడు నీకు తోడే ఉండబోతున్నాడు నా దేవుని హస్తం ఎడతెగక నా దేవుడు ఎడతెగక మీకు తోడే ఉండి ఎక్కడ అడుగు పెడుతున్నా అక్కడ జయమిచ్చి మీకు ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగా అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు అందుకే దేవాతి దేవుడు అంటారు నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండి అతని శత్రువులందరి మీద నేను జయము అతనికి కలగ ఉన్నాను నా ముగ్గింపు మాటలుగా చెప్తున్నానండి ఇప్పటి వరకు దేవుని చెయ్యి నీకు తోడుగా లేకపోయినందువలన వేదన కన్నీరు కష్టం నష్టం బాధ శోభ ఇవన్నీ చూస్తూ వచ్చావు ఈ దినం నుండి అవన్నీ నీ ఎదురు నిలబడకుండా ఇవన్నీ నా దేవుడు తీసివేయటకు నా దేవుని హస్తం నీకు తోడుగా ఉండబోతుంది ఆయన హస్తం నీకు తోడై ఉండి వీటన్నిటి మీద జయమిచ్చి ఈ నోటి నిండా నవ్వును కలగచేయబోతుంది ఎడతెగక ప్రతి విషయములో ప్రతి చోట నా దేవుని చెయ్యి మీకు తోడై ఉండునుగాక ప్రార్థన చేసుకోండి ప్రభువా నీ చెయ్యి నాకు తోడుగా ఉంచి నేను అనుకున్న ప్రతి దానిలో జయము చూచున్నట్లుగా నాకు జయాన్ని కలగచేయవా అని ప్రార్థన చేసుకోండి ఓ సేవకుడిగా నేను కూడా మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి గడిచిన దినాలన్నిట మీరు కాపాడుతూ అన్ని విషయాలు మీరు తోడై ఉన్నారు అందును బట్టి మీకు స్తోత్రం ఈ దినము నుండి కూడా ఈ ప్రజలకు మీరు తోడై ఉండండి మీ చెయ్యి ఎడతెగక ఈ ప్రజలకు తోడుగా ఉంచి శత్రువులందరి మీద ఈ ప్రజలకు జయము కలుగునట్లుగా మీరు సహాయం చేయండి ఈ దినం నుండి ఏది ప్రారంభించినా ఈ దినం నుండి ఏది చేయాలని తలంచినా ప్రతి దానిలో మీరు తోడై ఉండి గొప్ప జయమును కలగచేసి మీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని ఏసు నామములు అడిగి వేడుకొనొచ్చు తండ్రి ఆమెన్ దినమంతా కూడా నా ప్రభు మీకు తోడై ఉండి మీరు వెళుతున్న ప్రతి చోట నా ప్రభు అస్తం మీకు తోడుగా ఉండి అన్నిటి మీద మీకు జయమిచ్చునుగాక ఆమెన్